నమస్కారం, న్యూస్ ప్లస్ టీవీకి స్వాగతం. నేను మీ విజయదాస్. రాష్ట్ర వ్యాప్తంగా RTC సంస్థల్లో ఉద్యోగ సమస్యల పరిష్కారాన్ని కోరుతూ పెద్ద ఎత్తున నిరసనలు జరుగుతున్నాయి. RTC ఎంప్లాయీస్ యూనియన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి జీవి నరసయ్య గారు మాట్లాడుతూ, మొత్తం నూట ఇరవై తొమ్మిది డిపోలు, నాలుగు వర్క్షాపులు కలుపుకొని రెండు రోజులుగా ఆందోళన కొనసాగిస్తున్నాం. ఉద్యోగులు ఎర్ర బ్యాడ్జీలు ధరించి విధుల్లో పాల్గొంటూ తమ అసంతృప్తిని వ్యక్తం చేస్తున్నారు. వారి డిమాండ్లు ప్రభుత్వానికి మరింత స్పష్టంగా తెలియచేయడానికి ఈ కార్యక్రమాన్ని చేపట్టినట్లు వారు పేర్కొన్నారు. అత్యంత ముఖ్యంగా గత ఆరు సంవత్సరాలుగా పదోన్నతులు లేకుండా ఉద్యోగాలు ఉద్యోగులు నిరుత్సాహంతో ఉన్నారు. అనేకసార్లు ప్రభుత్వానికి వినతి పత్రాలు, పరిష్కార అభ్యర్థనలు పంపించినా సరే అధికారుల నుండి ఎటువంటి స్పందన లేదని తీవ్ర ఆవేదనను వ్యక్తం చేశారు. ఇది ఒక ఉద్యోగ సమస్య మాత్రమే కాదు, ఇది వారిపై ఆధారపడిన కుటుంబాల భవిష్యత్ సమస్యగా మారుతోందని, ప్రభుత్వానికి కనీసం ఇప్పుడైనా స్పందించేలా పోరాటం కొనసాగుతుందని తెలిపారు.
చెల్లిన బస్సులు బ్రేక్ డౌన్ అయితే గ్యారేజీ సిబ్బందిని బాధ్యులు చేయడం, గ్యారేజీ సిబ్బందిని బాధ్యులు చేయడం, అమలు చేయాలి పాత వైద్య విధానాన్ని. పాత వైద్య కామ్రేడ్స్, రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు నిన్న ఈరోజు ధర్నాలు చేపట్టడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు మన ధర్నాను కామ్రేడ్ జి నరసయ్య గారిని ప్రసంగించవలసిందిగా కోరుతున్నాను.
ఏఐటీయూసీ ఏఐటీయూసీ ఇవ్వాలి RTC ఉద్యోగులందరికీ ఆరేళ్లుగా పెండింగ్ లో ఉన్న ప్రమోషన్లు. ఎలక్ట్రికల్ బస్సులను ఆర్టీసీనే కొనుగోలు, ఎలక్ట్రిక్ బస్సులను ఆర్టీసీనే కొనుగోలు. డిఏ బకాయిలు వెంటనే, డిఏ బకాయిలు వెంటనే. ఏపీపీటీ ఎంప్లాయీస్ ఉద్యోగుల ఐక్యత, ఉద్యోగుల ఐక్యత, ఉద్యోగుల ఐక్యత, ఉద్యోగుల ఐక్యత. ఎంప్లాయీస్ ఏపీపీటీ ఎంప్లాయీస్ కామ్రేడ్స్, ఇప్పుడు మన ప్రియతమ నాయకులు ప్రధాన కార్యదర్శి జీవి నరసింహ.
మా సమస్యలు, మా సమస్యలు, మా సమస్యలు. కామ్రేడ్స్, నూట ఇరవై తొమ్మిది డిపోలు, నాలుగు వర్క్షాపుల వద్ద RTC ఎంప్లాయ్ చేయండి అని చెప్పేసి అని తెలియజేసే విధంగా ఎర్ర బ్యాడ్జీలు ధరించి విధులకు హాజరవుతూ ఈ భోజన విరామ సమయంలో నిన్నటి దినము ఈరోజు అన్ని చోట్ల ఈ ధర్నా కార్యక్రమంలో విజయవంతంగా నడుపుతున్న RTC ఎంప్లాయీస్.
RTC కార్మికులుగా జీతభత్యాల సవరణ కోసం పోరాటం, కొత్త బస్సులు కొనుగోలు కోసం పోరాటం చేయాలి. సమస్యల పరిష్కారం కోసం అంటే అధికారులు వేధింపులు మాకు ఈ బాధలు ఏమీ కూడా ఉండవు అని చెప్పేసి అని ఆలోచన చేసి ప్రభుత్వ ఉద్యోగులుగా మార్చండి అని చెప్పేసి అని రెండు కార్మికులు మాత్రమే తీసుకొని ఆర్టీసీలో డిప్యుటేషన్ పైన పనిచేస్తున్నట్లుగా జీవో ఇచ్చారు.
జెండా డౌన్ చేయమను, జెండా డౌన్ చేయమను.
అంటే ఇప్పుడు మారిన పీటీడీ ఉద్యోగికి ఎటువంటి ఫైనాన్షియల్ బెనిఫిట్ కుదరలే. జర అనేక మనకున్న అంటే మనము గుర్తింపు సంఘంగా అగ్రిమెంట్ తర్వాత యాజమాన్యం రద్దు చేసింది. వీటన్నింటిని పునరుద్ధరణ కోసం అనేక దఫాలుగా అటు యాజమాన్యాలు మాత్రమే పరిష్కరింపజేశారు. కానీ ప్రభుత్వ పరిధిలో ఉన్న అంశాల యాజమాన్యానికి ప్రభుత్వానికి లెటర్ ఇచ్చి నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు కొంత పరిష్కరింపజేస్తానని చెప్పేసి తెలిపిన దరిమిల ఆ రోజు జరగాల్సిన ఉద్యమాన్ని వాయిదా వేసుకుంటే, అంటే ఆర్టీసీలో ఉన్నప్పుడు ప్రతి సంవత్సరము A D C, leading hand, T I three, T I two,
S T I promotion.
సిఎంఓలో ఇచ్చినాం, ముఖ్యమంత్రికి అందజేశాం, సమస్య పరిష్కారం కాలే. అంటే మన రిప్రజెంటేషన్ ఇవ్వండి అని ప్రభుత్వానికి పంపిస్తే రెండు వేల ఇరవై నాలుగు.